అడగండయ్యా మీరు అడగండయ్యా, మీరు పక్కా మీ వాడకట్లకు వచ్చే నాయకుల్ని 73 ఏళ్ల నుంచి 75 ఏళ్ల నుంచి కాంగ్రెస్ 42 ఏళ్ళు పరిపాలన చేసింది, బీజేపీ 20 ఏళ్ళు పరిపాలన చేసింది, బీఆర్ఎస్ 20 ఏళ్ళు పరిపాలన చేసింది. వీళ్ళందరూ కూడా రంగులు మారినాయి తప్ప, రంగులు మారినాయి తప్ప పేద ప్రజలకు ఒరిగింది ఏం లేదు అని మనం అడగాలి. అడగండయ్యా మీరు అడగండయ్యా, అడగండయ్యా మీరు అడగండయ్యా, దొంగ నాయకులను అడగండయ్యా.
అడగండయ్యా మీరు అడగండయ్యా, ఓట్లడిగే లీడర్ని అడగండయ్యా.
అడగండయ్యా మీరు అడగండయ్యా, దొంగ నాయకులను అడగండయ్యా.
అడగండయ్యా మీరు అడగండయ్యా, దొంగ నాయకులను అడగండయ్యా.
ఓటేసుకున్నప్పుడు సీటు గెలిచినప్పుడు ఏమేమి చెప్పిండ్రు, ఏమేమి చేసిండ్రు అడగండయ్యా. అడగండయ్యా మీరు అడగండయ్యా, దొంగ నాయకులను అడగండయ్యా మీరు అడగండయ్యా, దొంగ నాయకులను అడగండయ్యా.
అడగండయ్యా. అడగండయ్యా మీరు అడగండయ్యా, దొంగ నాయకులను అడగండయ్యా.
దేశంలో మన ఇబ్రాహిం శేఖర్ అన్న వేదికల మీద చెప్తా ఉంటాడు, అరే నాయనా, ఒక ప్రభుత్వం వచ్చేమో 2 రూపాయల కిలో బియ్యం అని పేదలకే ఇస్తుంది. ఇక ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎంతకన్నా కిలో బియ్యం అన్నా జీరో, పైసలు లేవు కాబట్టి జీరోకి ఇస్తున్నది. ఈ ఒక ప్రభుత్వం వచ్చేమో రూపాయి కిలో బియ్యం అని చెప్పింది.